ఆనాటి సువిశాలమైన రోడ్డు తప్ప ప్రభుత్వ పరంగా వేసిన ఫలపుష్ప ఔషధ మొక్కలు కానీ లేవు. అదేవిధంగా సరిహద్దులు వేసిన రాళ్ళు కొన్ని మాయమయ్యాయి. పోతమట్టి వల్ల తుమ్మ చెట్లు మాత్రానికి భారీ ఎత్తున పెరగటం జరిగింది. ఆనాడు జగనన్న కాలనీ పేరున 300కు పైగా ప్లాట్లను ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో పక్క రాష్ట్రాల వారికి కూడా ఇచ్చిన ఘనత మన అధికారులనే చెప్పాలి. అదేమిటని అడిగితే సమాధానం లేదు, దాటవేసిన ధోరణి ఆనాడు. అయితే వీటిలో 2 బోర్లు వేయటం జరిగింది. తర్వాత వీధి లైట్లకు అనుకూలంగా స్తంభాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వేయటం జరిగింది. లో వోల్టేజ్ రాకోకుండా సిస్టమ్ ప్రకారం ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆనాడు ఇచ్చింది సెంటున్నర, ప్రస్తుత టీడీపీ గవర్నమెంట్లో గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతంలో 2 సెంట్లు అని చెప్పడం జరిగింది. మరి విస్సన్నపేట మండలం గ్రామీణ ప్రాంతమే కాబట్టి, మున్సిపాలిటీ స్థాయి కూడా కాదు కాబట్టి ఇక్కడ 3 సెంట్లు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అదే జరిగితే ఈ సెంటున్నర ఉన్న స్థలాలను మార్చి రాళ్ళు తీసివేసి మరలా 3 సెంట్లు ఇస్తారని చెప్పని ఈ ప్లాట్లకు సంబంధించిన వాళ్ళు అనుకుంటున్నారు. ఇదిలా జరుగుతుండగా మరోవైపు ప్రభుత్వ పరంగా రీసర్వే చేయాలి, లబ్ధిదారుల్ని ఎవరు లబ్ధిదారులు, అర్హత ఎవరికి ఉందో అర్హత ఎవరికి లేదో అనేది ఒక పక్క చర్చ జరుగుతోంది. మరి అలాంటప్పుడు సగం మంది కే సరిపోతాయి ఆ రోజు ప్లాట్లు. ఎందుకంటే కారణం ఏంటంటే ఇందులో 3 సెంట్లు ఇచ్చే పరిస్థితి వస్తే సెంటున్నర సెంటున్నర కలిపితేనే కదా 3 సెంట్లు అయ్యేది. ఆ రకంగా ప్లాట్లు తగ్గుతాయి అని తెలుస్తోంది. ఏది ఏమైనా వాస్తవ విషయాలు తెలియవలసి ఉంది. లబ్ధిదారులు మాత్రానికి అర్హులు తమకు గతంలో ఇవ్వలేకపోయారు, తాము ఎందుకని ఇవ్వలేదో మాకు తెలియదు, ఆ రోజు జరిగిన రాజకీయం ఏంటో మాకు అర్థం కావట్లేదు అని చెప్పి కొందరు నాయకులే అనటం అక్కడక్కడా వినపడుతుంది. ఏది ఏమైనా జగనన్న కాలనీ పేరు మారి ఎన్టీఆర్ కాలనీ వస్తుందో, చంద్రన్న కాలనీ వస్తుందో, మరి ఏ కాలనీ వస్తుందో తెలియదు. కానీ ప్రస్తుతం మాత్రానికి ఇక్కడ బీడు భూమి మైదానం వలె ఉన్నది, అంతకుమించి ఏమీ లేదు.